నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. యోగా పరంగా ఈరోజు కొన్ని టిప్స్ అయితే చూపిస్తాను. యోగాలో, ఎక్సర్సైజ్లో ముఖ్యంగా మనకు మూత్రపిండాలు, కిడ్నీలు ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలంటే మంచి యోగాలో, ఎక్సర్సైజ్లో మంచి ప్రక్రియ చూపిస్తాను. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందరూ ఆరోగ్యంగా ఉండండి. చక్కగా వాటరు పుష్కలంగా తీసుకోండి. వాటర్ శరీరంలో ఎంత వాటర్ ఉంటే ముఖము, కాళ్ళు, చేతులు అంత చక్కగా నిగనిగలాడుతూ ఉంటాయి. ముఖానికి అందాన్ని ఇచ్చేది వాటర్. ముఖ్యంగా మనం భోజనం ఎటువంటి భోజనం తీసుకున్నా ముఖ్యంగా కూరగాయలు, ఆకులు, ఆకుకూరలు, కూరగాయలు, వాటర్, దీనివల్ల మనం శరీరం ఆరోగ్యంగా ఉంచు ఉంచుకోవచ్చు, తేలికగా ఉంచుకోవచ్చు, ఏది చిన్న చిన్న అనారోగ్యాలు రాకుండా కాపాడుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా నేను చూపించే చూ చూపించే ప్రక్రియ మూత్రపిండాల గురించి చెప్తున్నాను. మనకు యోగా పరంగా ఒక ఎక్సర్సైజ్ అయితే చేసి చూపిస్తాను. చాలా రిలీఫ్గా ఉంటుంది. మూత్రంలో మంట, మూత్రంలో ఇన్ఫెక్షను, కొంచెం కొద్దిగా మంట ఉన్నప్పుడు మనకు మూ ఈ నడుమంతా నొప్పి నొప్పిగా ఉంటుంది. మూత్రము బాత్రూమ్ వెళ్తే కొద్దిగా మంట మంటగా ఉంటుంది. అలాంటప్పుడు మూత్రంలో ఇన్ఫెక్షన్ తయారవుతుంది అనే ఉద్దేశంతో మనం డాక్టర్ పరంగా చెప్తాడు, టెస్టులు చేస్తే. లేదా మనకు ఎన్న కొద్ది కొద్దిగా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలాంటి ఎక్సర్సైజ్ చేయండి. పూర్తిగా మీరు రోజుకు రెండు సార్లు ఉదయము, సాయంకాలం ఈ రెండు పూటల ఈ ఎక్సర్సైజ్ చేయండి. మంచి రిలీఫ్ దొరుకుతుంది. మంచి మీకు అసలు మెరాకిల్గా అనుకోవచ్చు అనమాట. ఇట్లా తీసి అక్కడ పక్కన పెట్టినట్టుగా ఆ సమస్యను తీసుకోవచ్చు అనమాట. ఇది నేను ఎలా ఎందుకు చెప్తున్నానంటే, మూత్రంలో మంట ఉన్నవారు మూత్రం తరచూ పోతూ ఉంటారు కదా, అలాంటి వారికి బాగా పనిచేస్తుంది. ఇంకా ఏమి సమస్యలు లేకున్నా కూడా ఈ ఎక్సర్సైజులు రోజుకు ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ చేస్తూ ఉంటే, అంటే ఉదయం సాయంకాలం మాత్రమే చేస్తూ ఉంటే ఆ అనారోగ్యాలు, ఆ కిడ్నీకి వచ్చే సమస్యలు రాకుండా మనం దూరం పెట్టవచ్చు అన్నమాట. అలానే నేను ఈరోజు చిన్న ఎక్సర్సైజు ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. మనం మంచం చేత కాదు, కాళ్ళు కూర్చోలేము, కింద కూర్చోలేము అనుకున్న వాళ్ళు మంచం పైన సరే, సోఫాలో అయినా, సోఫాలో కూర్చోడానికి రాదు, మంచం పైన కూర్చొని చేసుకోవచ్చు, లేదా ఇట్లా భూమి పైన కూర్చోవచ్చు. అలా కూర్చొని, ఎందుకంటే కొద్ది కొద్దిగా పెద్ద వయసు వారికి మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు ఇలా ఉంటాయి కాబట్టి మంచం మీద కూర్చొని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మనకు అన్నీ బాగానే ఉన్నాయి అన్నప్పుడు కింద మ్యాట్ వేసుకొని కూర్చోండి.
కూర్చున్నాం అనుకోండి, ఈ రెండు పాదాలు ఇట్లా జోడించాలి. ఈ రెండు బొటిమెలేళ్ళు టచ్ కావాలన్నమాట. ఈ రెండు బొటిమెలు టచ్ కావాలి, రెండు పాదాలు టచ్ కావాలి. ఇలా ఉంచుకొని చక్కగా ఈ రెండు చేతుల్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని దీనికి సపోర్ట్గా తీసుకోండి. ఇట్లా సపోర్ట్ తీసుకుంటేనే మనకు ఎక్సర్సైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మనం సపోర్ట్గా లేకుండా చేసామనుకోండి, కొద్దిగా తొడలు అనేది నడుము దగ్గర కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలా సపోర్ట్ తీసుకున్నామనుకోండి, నడుము స్ట్రైట్గా పెట్టుకోండి. ఇలా సపోర్ట్ తీసుకొని చక్కగా ఇలా స్లోగా నేను రెండు కాళ్ళను మోకాళ్ళను ఇలా చేస్తే ఏమవుతుందంటే మన ఇక్కడ నడుము దగ్గర నుంచి మన సీటు అంతా బాగా కదులుతుంది అనమాట. కదిలినప్పుడు మనకు అక్కడ రక్త ప్రసరణ అనేది బాగా జ జరుగుతుంది. మూత్రపిండాల నుంచి మన పొత్తి కడుపు నుంచి ఆ సీటు మొత్తము రక్తం అనేది బాగా ఆడడానికి ఉపయోగపడుతుంది అనమాట ఈ కదలిక వల్ల. మీరు గమనించుకోండి, పొత్తి కడుపు దగ్గర నుంచి కింద సీటు వరకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే గమనించుకోవాలి మనం. ఈ ప్రక్రియను ఏమంటారంటే బటర్ఫ్లై బటర్ఫ్లై ఎక్సర్సైజ్ యోగాలో చాలా ఉపయోగాలు అయితే అద్భుతంగా ఉంటాయి. మీరు ఏ సమస్యలు లేకున్నా కూడా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అనమాట. సమస్య ఉంటే ఉంటేనే చేయాలనేది ఏం లేదు, లేకున్నా చేసుకోవచ్చు. చాలా హాయిగా ఉంటుంది. ఇలా ఒక పది నిమిషాలు ఒక అరగంట సేపు ఈ ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజ్ చేసిన తర్వాత నీట్గా స్లోగా కాళ్ళను ఇలా చాపుకోండి అనమాట. ఇలా చాపుకొని సడన్గా లేవద్దు. సడన్గా లే లేసామనుకోండి, మనం ఇంతసేపు చేసిన kidney exercise butterfly exercise waste అవుతుంది. ఎందుకంటే సడన్గా లేయడం వల్ల మనకి ఎక్కడైనా బోన్స్ పట్టుకోవచ్చు, తర్వాత కడుపులోనే ఇబ్బంది రావచ్చు. ఇవన్నీ భయాలు కాదు. మీరు చేసుకునే ఈ నేను చెప్పిన విధము స్లోగా రిలీఫ్ కావాలన్నమాట. ఈ ఎక్సర్సైజ్లో నుంచి రిలీఫ్ కావాలి. ఇలా నేను చెప్పిన విధంగా కాళ్ళు ఇలా పొడవుగా పెట్టేసుకోండి.
పెట్టేసుకొని హాయిగా ఇట్లా రిలీఫ్గా తమాషాగా పిల్లలు కూర్చొని కాళ్ళు ఇట్లా ఊపుతూ ఉంటారు. ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ కాళ్ళు ఇట్లా ఊపుతూ ఉంటారు చూడండి. అలాగా రిలీఫ్గా కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కాళ్ళను బాగా ఇట్లా ఆడించండి, రెండు కాళ్ళను. ఇప్పుడు మనం చేసిన ఎక్సర్సైజ్కు ఫలితము హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుంది. నేను చెప్పింది నేను యోగా పరంగా అన్ని ఉపయోగాలు నేను పొందాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా చేసిన తర్వాత మళ్ళీ కాళ్ళను ఇలా మీరు నాకు రెండు పాదాలు కనిపిస్తాయి కనిపిస్తున్నాయి అనుకుంటున్న వీడియోలో ఇలా తిప్పడం అన్నమాట. ఎడమ వైపు నుంచి కొన్నిసార్లు తిప్పండి, కుడి వైపు నుంచి కొన్నిసార్లు తిప్పండి. మీకు నెంబర్లు వస్తే ఒకటి రెండు అని అందరికి వస్తాయి కాబట్టి ఒక పది నెంబర్లు లెక్క పెట్టుకోండి. అలా చేసిన తర్వాత మంచిగా చక్కగా మన మడిమల్ని కూడా ఇలా మడిమల్ని భూమికి మీకు సరిగా కనిపిస్తుందో లేదో మడిమల్ని ఇలా నుంచోబెట్టిన పాదాలు ఇట్లా మడిమల్ని భూమికి రాసినట్టుగా తీసుకోండి. ఇలా మడిమల్ని ఇలా ఎందుకు చేయాలి అంటే మడిమల నొప్పులు అనేది చాలామంది చెప్తుంటారు, వింటుంటాం కూడా. ఒకటే పాదాల నొప్పులు, ఒకటే మడిమల నొప్పులు ఉన్నాయి అని బాధపడుతుంటారు ఒక్కొక్కరు. అలాంటివి ఈ నేను ఇప్పుడు చూపించిన ప్రక్రియ మంచిగా పనిచేస్తుంది అనమాట. మనకి ఏదైనా అండి, ముఖ్యంగా మన శరీరంలో రక్త ప్రసరణ ప్రసరణ ఎక్కడెక్కడ ఆగిపోతుందో అక్కడక్కడ నొప్పులు వస్తాయి. ఇది గమనించుకోండి. మనకు ఎక్కడ రక్తం తక్కువ ఉంది, బోన్స్ అరుగుతున్నాయి అనుకుంటే అక్కడ నొప్పులు వస్తాయి మన పెద్దవారికి. కాబట్టి ఇలా చిన్న చిన్నగా దాన్ని అరిగినా కూడా చిన్న చిన్నగా ఎక్సర్సైజుల వల్ల మనం దానిలను మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు అనమాట. రికవర్ చేసుకోవడంలో ఎంత మంచి ఫలితాలు దొరుకుతాయి అంటే అంత మంచి ఫలితాలు దొరుకుతాయి. ఓకేనండి, మంచి విషయాలతో, మంచి మాటలతో, మంచి ఎక్సర్సైజులతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈరోజు అయితే నేను ఈరోజు కిడ్నీ మూత్రపిండాల గురించి అయితే ఎక్సర్సైజ్ చూపించాను. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను.